Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? I hope మీరు అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. తెలంగాణ సైడు పెసరపప్పు అలాగే శనగపప్పు vadiyalu ఎలా పెట్టుకుంటారనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. ఈరోజు మేమైతే vadiyalu పెట్టుకుంటున్నాము. ఈ vadiyalu అనేది ఎండాకాలంలో పెట్టుకుంటారు. ఈ vadiyalu అయితే చాలా టేస్ట్గా ఉంటాయి. మరి ఎలా పెట్టుకుంటారు ఏంటిది అనేది మీకు మొత్తం నానబెట్టిన దగ్గర నుంచి vadiyalu పెట్టే వరకు అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. సో ఫస్ట్ అయితే మనము వీటిని శనగపప్పు అలాగే పెసరపప్పును అయితే త్రీ అవర్స్ నానబెట్టుకోవాలి.
అండ్ వీటిని ఒక త్రీ అవర్స్ అయితే నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుంటా, చూపిద్దాం రండి. దగ్గరికి రా ఒకసారి. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టేసుకోవాలి. సో ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకుంటున్నాను. త్రీ అవర్స్ నానబెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ కూడా ఎక్కువ అంటే సన్నగా పట్టుకోదు, నార్మల్గా పట్టుకోవాలా. నేను ఎట్లా పట్టుకున్నాను అనేది చూపిస్తాను. కొంచెం లావుగానే పట్టుకోవాలి. ఒకసారి దగ్గరికి రా.
Krishna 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 Krishna.
ఇట్లా మరీ సన్నగా కాకుండా ఇట్లా కొంచెం సన్నగా పట్టుకోవాలి, కొంచెం లావుగా పట్టుకోవాలి. కొంచెం దూరం కాదు. సేమ్ ప్రాసెస్ శనగపప్పు కూడా అదే విధంగా పట్టేసుకోవాలి. శనగపప్పు కూడా అట్లనే పట్టుకోవాలి, కొంచెం లావు పట్టుకోవాలా. వెయ్యం కదా, దూరం జరుగు కొంచెం. నేను పడాలా పప్పు పడాలి. ఈ విధంగా రెండింటిని మంచిగా కలుపుకోవాలా.
కలుపుకొని ఇలా vadiyalu పెట్టుకోవాలి.
పప్పులు అయితే పట్టేసుకొని పెట్టేసుకున్నాను. అండ్ ఇప్పుడైతే ఎండలో ఒక మంచం వేసుకొని దానిపై ఒక క్లాత్ పరుచుకొని మనము వడియాలైతే పెట్టుకోవాలి.
సరే.
సో ఇప్పుడైతే ఈ విధంగా vadiyalu అయితే పెట్టుకుంటారన్నమాట. ఇవి ఎండకు పెట్టుకోవాలి, ఎందుకంటే ఈ ఎండాకాలంలో బాగా ఎండ ఉంటుంది కాబట్టి మంచిగా ఎండుతాయి.
తాత అది బొట్టు పెట్టుకుంటుంది ఇప్పుడు.
మంచిగా ఎండకపోతే ముక్క ముక్కగా పుల్లగా అయిపోతాయి. సో ఏ విధంగా పెట్టుకోవాలనేది ఇప్పుడు చెప్తాను ఫ్రెండ్స్. సో మనం త్రీ అవర్స్ ముందు పెసరపప్పు అలాగే శనగపప్పు రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని నానబెట్టుకొని కొంచెం దొడ్డు దొడ్డుగా బరకగా మనం మంచిగా మిక్సీ పట్టేసుకొని రెండు ఈక్వల్గా నానబెట్టుకోవాలా.
పెట్టు.
ఫస్ట్ త్రీ అవర్స్ నానిన తర్వాత మంచిగా పట్టేసుకొని ఈ విధంగా మనమైతే vadiyalu పెట్టుకోవాలి. సో I hope friends ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో కర్రీ అయితే సూపర్ వస్తుంది వడియాల కర్రీ. సో నేను కర్రీ ఎలా చేశాను అనేది మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. సో ఇంకా మనకి కర్రీ మనకి కర్రీ అయితే చపాతీకి రోటీస్కి అయితే సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఈ ఎండాకాలంలో మనకి వెజిటేబుల్స్ కాకుండా మామూలుగా ఇలా వడియాల కర్రీ చేసుకుంటే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి. ఈ విధంగా ఎండాకాలంలో అయితే తెలంగాణ సైడ్ అయితే ఇట్లా పెట్టుకుంటారు ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. మీరు కూడా ఇట్లా పెట్టుకోండి, కర్రీస్కి అయితే మస్తు ఉంటుంది. సో వడియాల కర్రీ కూడా సూపర్ వస్తుంది. నెక్స్ట్ వీడియోలో అయితే వడియాల కర్రీ ఎలా చేశాను అనేది అయితే షేర్ చేస్తాను. అండ్ సో మీరు కూడా ఇట్లా చేసుకోవడానికి ట్రై చేయండి. I hope like this video, please like and share subscribe చేసుకొని మర్చిపోకండి. Thank you, bye bye. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. అండ్ నెక్స్ట్ వీడియోలో అయితే నేను బియ్యం పిండి మురుకులు కూడా పోద్దాం అనుకుంటున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నెక్స్ట్ వీడియో కూడా చూసేయండి. మరి ఇంకోటి ఏంటంటే సో ఈ వడియాలని మనం టూ డేస్ పాటు ఎండలో పెట్టాలి. సో మంచిగా ఎండకపోతేనైతే పుల్లగా పచ్చిగా స్మెల్ వస్తాయి. ఎండలో అయితే మంచిగా ఎండబెట్టండి, టూ డేస్ పాటు ఎండబెట్టండి. బాగా ఎండ కొడితే మాత్రం ఒక రోజులో ఆరిపోతాయి. ఎక్కువ ఎండ కొట్టకపోతే మాత్రం పచ్చి పచ్చిగా పుల్లగా వస్తాయి. నీడలో అస్సలు పెట్టకండి, ఎండలో పెట్టుకోండి. ఇట్లా ఒక టూ డేస్ ఎండ పెట్టుకుంటే మంచిగా vadiyalu అయితే రెడీ అయిపోతాయి. Thank you, bye bye friends. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీరందరూ కూడా vadiyalu చేసుకోండి. వడియాల కర్రీ మాత్రం మస్తు ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.